అందరూ కూడా అడుగుతున్నారు, చాతుర్మాస వ్రతాలు ఎప్పుడు మనం ఏ పూజ చేసుకోవాలంటున్నారు. 16 సోమవారాల్లో ఈ 4 నెలలు బాగుంటుందని చేసుకోవడానికి, అలాగే కుబేర వ్రతము, అలాగే చాలా నోములు పట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే చాతుర్మాస దీక్షలు తీసేవాళ్ళు 4 నెలలు కూడా నిష్టగా ఉపవాసాలు అవి ఉండి చేస్తూ ఉంటారు. చాలామంది అడుగుతున్నారు, ఏంటంటే మీరు వీడియోస్ కోసం పూజలు చేస్తున్నారా? ఎప్పుడూ తప్పు తప్పండి, అలా ఎప్పుడూ అయితే అనుకోకూడదు. చాలామంది పూజ చేయాలని ఇది ఉంటుంది కానీ వాళ్ళు చేయలేరు. మనం చేస్తున్న పూజలు పెడుతూ ఉన్నాం అనుకోండి, వాళ్ళకి ఎప్పటికైనా పూజ చేయాలి, పూజలు చేసుకోవాలని వాళ్ళు కూడా పూజలు చేయాలని వాళ్ళకి ఎప్పటికైనా అనిపిస్తుంది. ఆ పరంగా వాళ్ళు కూడా ఈ భక్తి మార్గంలోకి అయితే వెళ్తారని చెప్పి ఈ పూజ వీడియోస్ అవి పెడతారు. చాలామంది పెట్టే వాళ్ళందరూ కూడా అందుకే పెడతారు. నేను కూడా 16 సోమవారం వ్రతం చేసుకుంటారని అనుకోలే, కానీ అలాంటి వీడియోస్ అన్నీ కూడా చూసి మనం ఎందుకు చేసుకోకూడదు, మనం చేసుకోగలం, నేను చేసుకోగలను అని చెప్పి నేను కూడా మొదలుపెట్టానండి. ఇప్పటికి 5 వారాలు అయింది. రేపు సోమవారంతో 6వ వారం. అంతా భగవంతుడి దయ. ఇలాంటి పూజలన్నీ చూడడం వల్ల నేను చిన్నప్పటి నుంచి, ఇప్పుడే కదండి, చిన్నప్పటి నుంచి కూడా నేను మా అమ్మగారు వాళ్ళు, మా నాన్నగారు వాళ్ళకి గుళ్ళు ఉండేవన్నమాట. 5-6 గుళ్ళు ఉండేవి. ఆంజనేయ స్వామి గుడి, రాములవారి గుడి, వినాయకుడి గుడి, అలా దుర్గాదేవి, అలాంటి గుళ్ళు అన్నీ ఉండేమాట. ఆ గుళ్ళల్లోకి వెళ్ళి మేము దీపారాధన అవి చేసేవాళ్ళం. మా నాన్నగారికి మేము ముగ్గురు ఆడపిల్లలు అండి. ఫస్ట్ అక్క చేసేది, తర్వాత నేను చేసేదని. అలాగే చెల్లి కొన్నాళ్ళు చేసింది, నేను చాలా ఏళ్ళు చేశాను అనమాట. అలా ఆ పరంగా భక్తి మార్గంలోకి అయితే వెళ్ళాము. ఎప్పుడు కూడా మంచి ఆలోచించ, చెడు అయితే ఆలోచించకూడదు. ఈ పూజలన్నీ చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. కొంతమంది అంటారు, ఈ పూజలు చేయడం వల్ల నాకు ఏం కలిసి రావట్లేదు అని అంటారు. ఆ రోజు నాకేమి బాగోట్లేదు, అనారోగ్యంగా ఉంటుంది పూజలు చేయడం వల్ల. అదంతా కూడా తప్పని మన భ్రమ. అది చేస్తూ ఉంటే కొద్దీ కూడా ఆరోగ్య సమస్యలు అయితే తగ్గుతాయి. వీడియోస్ అన్నీ కూడా, పూజలు చేసే వీడియోస్ అన్నీ కూడా చేసుకోలేని వారు పూజ చేసుకోవడం కోసమే ఈ వీడియోస్ ఎవరైనా పెడతారు. నేను పూజ అయిన అనంతరం నేను ఫొటోస్, వీడియోస్ తీసుకుంటాను నా స్టేటస్లో. అలాగే నా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఉన్నారు. నేను వీడియోస్ చేయకముందు నేను వీడియోలు మామూలుగా వాట్సాప్లో స్టేటస్లో పంపించేది అనమాట. అందరూ కూడా చాలా సంతోషించేవారు. గొప్ప గొప్ప మంత్రాలు, గొప్ప గొప్ప ఏమి కూడా రావండి. ఏదో భక్తి పూర్వకంగా చూసి అయితే కొన్ని కొన్ని చదవగలను. పురాణాలు, ఇతిహాసాలు అయితే గొప్పగా ఏమి నేనైతే చెప్పను. ప్రశాంతంగా సాత్వికంగా అయితే పూజలు చేసుకుంటాను. ఇదండి ఈరోజు. ఆ తర్వాత హారతి అది ఇచ్చేటప్పుడు కూడా ఫస్ట్ హారతి ఇచ్చేస్తాను. ఇచ్చేసాక ప్రశాంతంగా హారతి అది ఇచ్చి చిన్న పాట అది పాడుకొని హారతి ఇచ్చేసాక అనంతరం మీకు హారతి ఇస్తూ ఒక షార్ట్ వీడియో పెడుతూ ఉంటాను. అదండి ఈ వీడియోస్. ఈరోజు నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఉంటానండి మరి.